నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! సంజీవన్న నాయకత్వం!
ఈరోజు అంతా మనంతా పసరకాయలు. ఒకసారి ఇది అయిపోయిందా?
అయిపోయింది. Thank you, thank you, thank you. Seenu. Thank you, thank you, Seenu, thank you very much. Start. ఈనాడు ఇవాళ డిసిసి ప్రెసిడెంట్ ఇచ్చినందుకు ఏఐసిసి అధిష్టానానికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా ఏఐసిసి సెక్రటరీ వంశీచంద్ రెడ్డి గారికి, మీనాక్షి నటరాజన్ మేడం గారికి, అదేవిధంగా సచిన్ సావంత్ గారికి, మా ఎమ్మెల్యేలైన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, జిఎంఆర్ గారికి, అనిరుద్ రెడ్డి గారికి, మా శ్రీహరి గారికి, కృష్ణారావు గారికి, మొత్తం జిల్లా అధిష్టానానికి, జిల్లా నాయకులకు, నా కాంగ్రెస్ మిత్రులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక మా తమ్ముళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. నిజంగా కూడా ఇలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కార్యకర్తలు తప్పకుండా న్యాయం జరుగుతున్న దానికి నా పదవి ఒక నిదర్శన. వాస్తవంగా కూడా ఇలా రాహుల్ గాంధీ గారు ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ముందుకొచ్చిండ్రు, దాన్ని రేవంత్ రెడ్డి గారు ఇలా మొత్తం రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి వారు చేసిన కృషి, అదేవిధంగా వారు ఏదైతే అన్ని అఖిల పక్షాలతోటి అందరితో తీసుకొని అసెంబ్లీలో పాస్ చేపించి అలా పార్లమెంట్ కూడా పంపించడం జరిగింది. ఆ 42% రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేస్తామని చెప్పి మొదలు ఇంటి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పే విధంగా ఇవాళ 42% రిజర్వేషన్ ను అమలు చేసే దిశలో సంఘటన సృజన అనే కార్యక్రమంలో అంతా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో 42% రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ పదవుల్లో మొట్టమొదటిగా స్టార్ట్ అయింది. ఇప్పుడు మొత్తం రాష్ట్రంలో కూడా అందరికీ కూడా 42% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కృషి చేస్తుంది. దానికి మేమంతా కూడా ముందుండి కృషి చేస్తాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను నా వంతు సాయంగా తప్పకుండా ముందుండి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఎవరైతే ఎన్నో దినాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవడానికి తప్పకుండా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
జై సంజీవన్న.
జై సంజీవన్న. జై రేవంత్ రెడ్డి.
అధ్యక్ష ఎన్నికకు ముందు చాలా మంది పేర్లు వినిపించాయి. కానీ ఆశ్చర్యజనకంగా మీ పేరును ప్రతిపాదించడంలో పాత్ర ఎవరు?
దీంట్లో ఆశ్చర్యం ఏముంది? మొత్తం ఇవాళ పార్టీ ఇవాళ ఎవరు కార్యకర్తలు పనిచేస్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎవరికైతే ఇస్తే బాగుంటది, ఎవరికైతే అన్యాయం జరిగింది వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి తప్పకుండా పార్టీకి పనిచేసేటోళ్ళని తప్పకుండా పార్టీ గుర్తిస్తారు. అదే దిశలో నాకు ఇవాళ ఇవ్వడం జరిగింది. నన్ను చాలా దినాల నుంచి పనిచేస్తున్నా. దీంట్లో ఎవరి పాత్ర లేదు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పాత్రనే ఉంది దీంట్లో.
జై కాంగ్రెస్.
వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పాత్ర ఎలా ఉంటుంది?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. మొత్తం కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ప్రజల ఆదరణ మాకు పూర్తిగా ఉంది. వాళ్ళందరినీ ముందుకు తీసుకుపోయి తప్పకుండా రేపు రాబోయే ఎన్నికల్లో మా కాంగ్రెస్ పార్టీని విజయపథంలో నడిపించడానికి నా పాత్ర ముందుగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
చాలా శుభదినం, చాలా సంతోషమైన దినం. మహబూబ్ నగర్ చరిత్రలోనే, కాంగ్రెస్ పార్టీ చరిత్రలోనే 40 సంవత్సరాలు సుదీర్ఘంగా అంచెలంచెలు ఎదిగి జిల్లాలో సంజీవన్న ముద్ర వేసుకున్న చరిత్ర సంజీవన్నకు దక్కింది. ఈరోజు డిసిసి ప్రెసిడెంట్ కూడా దక్కడం చాలా గొప్ప విషయం. ఎంతో మంది కాంపిటీషన్ ఉన్నా కూడా, ఎంతో మంది కూడా పోటీతత్వంలో ఉన్నా కూడా అధిష్టానం ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ఉన్న మరియు ఏదైతే రాష్ట్ర ప్రెసిడెంట్ కానీ ముఖ్యమంత్రి కానీ రేవంత్ రెడ్డి అన్న గాని, వీళ్ళంతా సమక్షంలో మరి ఈరోజు సంజీవ్ ముదిరాజ్ అన్న గారికి మహబూబ్ నగర్ జిల్లా డిసిసి ప్రెసిడెంట్ రావడం మా ముదిరాజుల తరపుకెళ్ళి, మా మత్స్యకారుల తరపుకెళ్ళి, బీసీల తరపుకెళ్ళి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకెళ్ళి ఈరోజు అన్నగారికి కానీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారికి కానీ, సోనియా గాంధీ గారికి కానీ అందరికీ పేరు పేరున మా తరపుకెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అన్న. మీ సేవలు ఇంకా కొనసాగించాలని, పాలమూరు ప్రజలు లోని అన్ని గ్రామాలు, అన్ని మండలాలు, అన్ని తాలూకాలు అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
నా పేరు చందు యాదవ్, జిల్లా యువత ప్రధాన కార్యదర్శి. ఈరోజు బీసీలోకి వచ్చిందంటే, ఈరోజు పట్టం కట్టిందంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఫస్ట్, నటరాజ్ మేడం గారికి. ఈరోజు నేను ముఖ్యంగా ఈరోజు గర్భంకెళ్ళి ఈరోజు విజయలక్ష్మి మేడం ఎంత మందికి ఈరోజు పైసలు లేకుండా ఇట్లా చేసిన వాడి పుత్రుడు ఈరోజు సంజీవ్ ముదిరాజ్ గారు. ఈరోజు మా బీసీలో పుట్టడం మాకు జన్మధన్యం. పాలమూరు జిల్లా ప్రజలందరికీ మనకు ఈరోజు పట్టం కట్టినందుకు చాలా ధన్యవాదాలు. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.